Maybe we found just who we are meant to be in this galaxy.
Hi అండి, నమస్తే. Welcome to my channel DivyaRaviVlogs. నేను మా పాపకి హెయిర్ స్ట్రైట్నింగ్ వీడియో చేశాను కదండి. అందులో ఒకళ్ళు కామెంట్ చేశారు ఫ్రెంచ్ బ్రైడ్ హెయిర్ స్టైల్ వేయండి అనేసి. అండ్ వాళ్ళ కోసం నేను ఇవాళ French French flat hairstyle వేస్తున్నానండి. మీరు కూడా ఎవరైనా, నాకు తెలిసి మ్యాక్సిమం అందరికీ ఈ హెయిర్ స్టైల్ తెలిసి ఉంటుంది. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియోని పూర్తిగా చూసి ఎలా వేయాలో తెలుసుకోండి. చాలా ఈజీగా వేసేయచ్చు. అలాగే చాలా చాలా బాగుంటుంది కూడా ఈ హెయిర్ స్టైలు. ఏ డ్రెస్సెస్ పై కూడా, ఈవెన్ వెస్ట్రన్, ట్రెడిషనల్ ఏ డ్రెస్ పై కూడా చాలా బాగా సూట్ అవుతుందండి. చాలా ఈజీగా కూడా వేసుకోవచ్చు. మరి వీడియోని స్టార్ట్ చేసేద్దాం. చూడండి, ఇలా నీట్గా హెయిర్ని ఏ జడకైనా మామూలుగా మనం నార్మల్గా ఫస్ట్ హెయిర్కి చిక్కులు లేకుండా తీసుకుంటాం కదా, ఇలా నీట్గా చిక్కులు లేకుండా తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత పైన నుంచి మనం ఈ ఎడ్జ్ నుంచి స్టార్ట్ చేయాలి. చూడండి, ఈడ కొంచెం ఇక్కడ ఈ ఎడ్జ్ నుంచి ఇలాగ తీసేసుకోవాలి హెయిర్ స్టైలు. ఈమెకు స్టార్టింగ్ కొంచెం కర్లీ ఉంటుంది కదా, పర్వాలేదు దీనికి ఎట్లా ఉన్నా కూడా ఇలా కొంచెం నీట్గా కోమ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ తీసుకున్న ఈ హెయిర్ని త్రీ పార్ట్స్ లాగా డివైడ్ చేసుకొని ఇంకా ఇక్కడ నార్మల్గా మనం పెంచుతాం కదా, ఇలా పెంచుకోవాలి. నెక్స్ట్ వేస్తాం కదా, అలా వేసినప్పుడు ఇక్కడ నుంచి ఒకటి సన్నగా తీసుకుంటే ఎక్కువగా వస్తాయండి ఈ స్టెప్స్, అప్పుడు చాలా బాగుంటుంది. లావుగా లావుగా తీసుకున్నాం అనుకోండి తక్కువ వస్తాయి కాబట్టి అప్పుడు చూ అప్పుడు అంత బాగుండదేమో. ఎక్కువగా తీసుకుంటే చాలా బాగుంటుంది. అలాగా మనం లైన్ బై లైన్ తీసుకుంటూ రావాలి. చూడండి, ఈ సైడ్ ఇట్లా ఈ సైడ్ ఈ మిడిల్ వరకు మనం ఎక్కడైతే మనం అల్లుతున్నామో అక్కడి వరకు తీసుకుంటూ రావాలి. అది తీసుకొని వచ్చిన అట్లా హెయిర్ తీసుకున్న తర్వాత ఒక్కటే ఒకసారి ఇలా అనేసి నెక్స్ట్ మళ్ళా సేమ్ ఇక్కడ నుంచి థిన్ లేయర్ థిన్ లేయర్ లాగా తీసుకున్నాం అనుకో ఎక్కువ స్టెప్స్ వస్తాయి, చాలా బాగుంటుంది. దీన్ని ఎక్కువ టైట్గాను అల్లకూడదు, అలాగని ఎక్కువ లూజ్గాను అల్లకూడదండి, మీడియంగా అల్లాలి. ఎక్కువ టైట్గా అల్లితే ఏమవుతుందంటే హెడేక్ వస్తుంది, స్టెప్స్ కూడా సరిగ్గా కనపడవు. అలాగని లూజ్గా అల్లామనుకోండి ఈ అల్లినవన్నీ కిందికి దిగిపోతాయి, అప్పుడు బాగోదు.
కాబట్టి మరీ టైట్గా లేకుండా అలాగే మరీ లూజ్గా లేకుండా ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి ఎంత నీట్గా వస్తుందో. ఎంత కర్లీ హెయిర్ అయినా కూడా చాలా నీట్గా చాలా బాగా వస్తుంది హెయిర్ స్టైలు. వేసే విధానంలో ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఏ డ్రెస్ పై కూడా ఇలాగే సూట్ అయిపోతుందండి. మీరు పెద్ద పెద్దవి తీసుకున్నాం అనుకోండి తొందరగా జడ అయిపోతుంది, కానీ లుక్ అంత మంచిగా ఉండదేమో అనిపిస్తుంది నాకు. ఇలా సన్న సన్నవి తీసుకున్నప్పుడే లుక్ చాలా బాగా ఎలివేట్ అవుతుంది, స్టెప్స్ కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఈ జడకి ఏమంటే ఫస్ట్ నీట్గా నీట్గా చిక్కులు తీసేసుకోవాలండి. మధ్యలో మళ్ళీ తీసుకుంటాము అనుకోకూడదు, ఎందుకంటే ఇవి ఇట్లా మనం స్టెప్స్ తీసుకున్నప్పుడు చిక్కులు వచ్చే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి ఆల్రెడీ చిక్కులు ఉన్నాయనుకోండి జడ కష్టమైపోతుంది. నీట్గా చిక్కులు తీసేసుకొని జడ స్టార్ట్ చేస్తే ఈజీగా వేసేస్తారు, అసలు ఏ టెన్షన్ లేకుండా. చూడండి ఎంత బాగా వస్తుందో. మొత్తం ఇలాగే అల్లుకోవడమే అండి. నీట్గా ఇలా ఒక స్టెప్ తీసుకోవడం, నీట్గా కోమ్ చేయడం, దీన్ని ఒక్కసారి అలా అనటం, మధ్య మధ్యలో అలా నీట్గా ఇవి కూడా నీట్గా కోమ్ చేసుకోవాలి. ఇలా సన్నగా ఒక లేయర్ అలా తీసుకోవడం, దీన్ని కూడా నీట్గా అలా అనేసేయడం, మళ్ళీ పెంచడం. ఈ ట్రైపాడు షేక్ అవుతుందండి, అది ఏదో నట్స్ లూజ్ అయినట్టున్నాయి, కొంచెం అటు ఇటు అయితే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి ప్లీజ్. నెక్స్ట్ కొత్తది ఆర్డర్ చేసుకోవాలి. కొంచెం అటు ఇటు షేక్ అవుతుంది, ఏమనుకోకండి. ఫ్యాన్ ఆఫ్ చేద్దామంటే చాలా చెమటలుగా ఉన్నాయి. ఈరోజు హెవీ రెయిన్ పడింది, అయినా కూడా చెమటలు మాత్రం తగ్గేదే లేదన్నట్లున్నాయి. చూడండి అసలు ఆగలేకపోతున్నాం, అందుకని ఫ్యాన్ వేసాము. మధ్యలో కూడా మీకు వాయిస్ డిస్టర్బెన్స్ వచ్చింది అనుకోండి, కొంచెం అడ్జస్ట్ అయిపోయింది. ఎంత ఎంత బా ఎంత మంచి వాన పడిందో అంత ఎక్కువ ఉబ్బ పెడతా ఉంది, బాగా వేడిగా ఉంది, చాలా ఎక్కువ. ఓకేనా అండి? ఇలాగే మొత్తం పెంచుకుంటూ రావాలి.
మీకు నా వీడియోస్ నచ్చుతున్నాయా లేదా అనేది కమెంట్ చేయండి అని నేను ఎవ్రీ వీడియోలో చెప్తున్నాను. చాలా తక్కువ మెంబర్స్ కమెంట్ చేస్తున్నారు. మీకు ఏదన్నా ఇలా కావాలి అనుకుంటే, ఇప్పుడు ఈ జడని అడిగారు కదా ఎవరో, మర్చిపోయాను నేము, నేను వాళ్ళని వాళ్ళ కామెంట్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వీడియోలో అప్లోడ్ చేస్తానండి. అలా మీకు ఏదన్నా కావాలి అంటే అడగండి, నేను ట్రై చేస్తాను మ్యాక్సిమం చేసేదానికి మీరు అడిగింది. మీకు ఇలా అలాగే నా వీడియోలో ఇంకా ఏమన్నా నేను మార్పులు చేర్పులు చేసుకోవాల్సినవి ఉన్నాయా, అలాంటివి ఏమన్నా ఉంటే కూడా నాకు కమెంట్ చేయండి. చూడండి ఎంత బాగా వస్తుందో, సన్న సన్నగా తీసుకుంటే ఇన్ని ఇన్ని స్టెప్స్ వస్తాయి. మనం లావు లావుగా తీసుకున్నాం అనుకోండి, ఈ వరకు జడ కూడా పూర్తయిపోయిండు, అలాగే అంత లుక్ కూడా అనిపించదని నాకు అనిపిస్తుంది. అది మీ ఇష్టం. చూడండి చూడండి వేసుకునే వాళ్ళు ఇంతటితో ఇక్కడ రబ్బర్ బ్యాండ్ వేసుకొని ఇలాగైనా వదిలేసుకోవచ్చు, లేదు అంటే పూర్తిగా అల్లుకొని ఇట్లయినా రబ్బర్ బ్యాండ్ వేసుకోవచ్చు. పొడవు జడ ఉన్న వాళ్ళైతే పొడవుగా అల్లుకొని అలాగైనా పెట్టేసుకోవచ్చు. నేనైతే ఇంకా ఇంతవరకు అల్లి ఇంకా ఈమెకు మరీ షార్ట్ హెయిర్ కదా, నేను ఇక్కడితో ఈ క్లిప్ పెట్టేద్దాం అనుకుంటున్నాను. చూపిస్తాను చూడండి, క్లిప్ పెట్టిన తర్వాత ఎంత బాగుంటుందో లుక్ నేను చూపిస్తాను. ఈమెకు మరీ షార్ట్ హెయిర్ కాబట్టి నేను అలాగే పెట్టాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈమెకు మరీ షార్ట్ హెయిర్ ఉన్నాయి కదా, అందుకని నేను ఇలా పెంచి మిడిల్లో వేసాను. మొత్తం హెయిర్కి వేస్తే కూడా బాగుంటుంది, కానీ ఇలా వేస్తే ఇంకా బాగుంటుంది అనేసి ఇక్కడే నేను హెయిర్ బ్యాండ్ వేసేసానండి. చాలా బాగుంది కదా. మీరు ఇంకొంచెం లాంగ్ హెయిర్ ఉన్నట్లయితే ఇంకొంచెం పెంచేసి ఇక్కడైనా వేసేసుకోవచ్చు. ఫుల్ లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళు జడ పెంచుకొని ఇలా వేసుకోవచ్చు, లేదంటే ఇక్కడే full full hair long hair ఉన్న వాళ్ళు కూడా ఇంతవరకు పెంచుకొని ఇక్కడ రబ్బర్ బ్యాండ్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. చూడండి అసలు ఎంత బాగుందో. ఈ హెయిర్ స్టైల్కి కొట్టే హెయిర్ స్టైలే లేదండి నిజంగా. ఏ పార్టీకైనా కూడా బాగా సూట్ అవుతుంది. చూడండి మనము సన్న సన్నగా అంటే చిన్న చిన్నవి తీసుకున్నాం కదా లేయర్స్, దానివల్ల స్టెప్స్ చూడండి ఎంత బాగా ఎలివేట్ అవుతున్నాయో. చూడండి సైడ్ నుంచి ప్రతి స్టెప్ కూడా ఎంత బాగా కనిపిస్తుంది కదా. అదే మనము ఎక్కువ మందంగా తీసుకున్నాం అనుకోండి అంతగా ఎలివేట్ అవ్వదు. ఈ జడని ఇంకా మనము మంచిగా బ్రైట్గా ఎలివేట్ చేయాలి అనుకుంటే మధ్య మధ్యలో ఇలాగా ఫ్లవర్ పిన్స్ అనేటివి ఉంటాయండి.
చిన్న ఇలాంటివి దొరుకుతాయి మనకు మీషోలో అయినా అమెజాన్లో అయినా ఎక్కడైనా. మధ్య మధ్యలో అలా పెట్టుకున్నాం అనుకోండి, చాలా ఇంకా జడ ఎలివేట్ అవుతుంది. చూడండి అలాగా ఇలా మధ్య మధ్యలో పెట్టుకుంటే జడ ఇంకా అందంగా కనిపిస్తుంది. ఇలా చాలేమో చూడండి చూడండి ఈ ఫ్లవర్ పిన్స్ స్టోన్వి పెట్టేసరికి జడ ఎంత బాగా ఎలివేట్ అవుతుందో. చాలా చాలా బాగుంది కదా. ఇది వెస్ట్రన్ డ్రెస్కైనా ట్రెడిషనల్ డ్రెస్కైనా ఎటువంటి పార్టీకైనా కూడా ఇలాగే సూట్ అయిపోతుందండి. కాలేజెస్కి వెళ్ళే వాళ్ళు కూడా, స్కూల్కి వెళ్ళే వాళ్ళు కూడా హడావిడిగా కూడా వేసేసుకోవచ్చు, అంత ఈజీగా ఉంటుంది ఈ హెయిర్ స్టైలు. మీకు ఫ్రంట్ నుంచి కూడా ఎలా ఉందో నేను చూపిస్తాను చూడండి. మీకు అసలు లేయర్స్ చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో స్టెప్స్ వైజ్గా, చాలా చాలా బాగుంది కదా. మరి మీకు ఈ హెయిర్ స్టైల్ నచ్చిందా లేదా అనేది నాకు కమెంట్ చేయండి. మీరు అడిగారు కదా మాకు ఫ్రెంచ్ ఫ్లాట్ హెయిర్ స్టైల్ కావాలి అని అనేసి, మీ కోరిక మేరకు నేను వేసి చూపించానండి ఈ జడ. మీకు నచ్చినట్లయితే నాకు తప్పకుండా కమెంట్ చేయండి, ఓకేనా?
ఓకే అండి, మీరు అడిగిన ఫ్రెంచ్ ఫ్లాట్ హెయిర్ స్టైల్ వేశాను, చూసారు కదా. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching my video. మరో వీడియోలో కలుద్దాం. బాయ్.